చేనేతలను ఆదుకోవడానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు బీసీ వెల్ఫేర్ చేనేత జౌళి శాఖ మంత్రి సవిత. 365 రోజులు నేతన్నల పని కల్పించే విధంగా ప్రణాళికలు చేస్తున్నట్లు వెల్లడించారు. రాష్ట్రంలోని చేనేతకు అనేక సబ్సిడీలు అందిస్తోందన్నారు. విజయవాడలో ఏర్పాటు చేసిన చేనేత వస్త్ర ప్రదర్శన కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. దేశంలోని అనేక ప్రాంతాల నుంచి చేనేతలు ఇక్కడ స్టాల్స్ ఏర్పాట్లు చేసుకున్నారని తెలిపారు. వ్యవసాయం తర్వాత నేతన్నలు ఎక్కువగా ఉన్నది ఆంధ్ర రాష్ట్రంలోనేనని చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో నేతన్నలు ఆర్థిక ఇబ్బందులతో మృతి చెందిన ఘటన జరిగాయని చెప్పారు. రానున్న సంక్రాంతి పండుగకు రాష్ట్ర ప్రజలందరూ చేనేత చీరలు ధరించి నేతన్నలకు అండగా నిలవాలని మంత్రి పిలుపునిచ్చారు.
వ్యవసాయం తర్వాత ఎక్కువగా ఆధారపడి ఉండేది నేతన్నలే. నేతన్నల మీదే, చేనేతల మీదే ఆధారపడి ఉంది మన రాష్ట్రం కావచ్చు, మన భారతదేశం కావచ్చు. మరి నేతన్నల పరిస్థితి అయితే చాలా ఇబ్బందిగా ఉంది. వాళ్ళు తయారు చేసిన వస్తువులు మార్కెటింగ్ చేసుకోవడం కూడా ఇబ్బందిగా ఉందన్న విషయం గతంలో మేము సొసైటీస్ దగ్గర వెళ్ళినప్పుడు కావచ్చు, పలు చోట్ల చాలా చోట్ల నేతన్నల పరిస్థితి దారుణమైన పరిస్థితి. గత ప్రభుత్వం నిర్లక్ష్యంతో మరికొన్ని చోట్ల అయితే ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి కూడా ఉందన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేనేతలకు స్వర్ణయుగం మళ్ళీ రావాలి, 14, 19లో ఏ విధంగా అయితే స్వర్ణయుగం ఉందో ఆ విధంగా మళ్ళీ స్వర్ణయుగం రావాలని ప్రతి చోట నెలకు ఒక ఎగ్జిబిషన్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా వాళ్ళు తయారు చేస్తున్న ఏదైతే వాళ్ళ చేనేతలు నేస్తున్న చీరలను, వస్త్రాలు అన్నిటినీ మార్కెటింగ్ చేసుకోవాలి కాబట్టి మార్కెటింగ్ ఆ సదుపాయం కూడా మేము కల్పిస్తున్నాం. అదేవిధంగా సెంట్రల్ నుంచి కూడా వాళ్ళకి కావలసిన సదుపాయాలు, సబ్సిడీలు కూడా ఇస్తున్నాం. వ్యవసాయం తర్వాత ఎక్కువగా.